Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి సో స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి కదా పిల్లలకి. మా ఒక 2 మంత్స్ ఇచ్చారు హాలిడేస్ వీళ్ళకి. అంటే కర్ణాటకలో త్వరగానే ఇచ్చేస్తారు కదా, మేబీ మార్చ్ 26, 27 అదే లాస్ట్ డే. ఇంకా 26కి హాలిడేస్ అంటే లాస్ట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, సో అదే లాస్ట్. ఇంకా 26 తర్వాత అన్ని హాలిడేసే. మొన్న May 29 actually reopen అయింది స్కూలు. బట్ మేము ఇంకా ఇప్పుడే ఎందుకులే ఇంత త్వరగా అన్నట్టుగా మేము కొంచెం లేట్ చేసి ఇప్పుడు June 5 రోజు పంపించాము ఈరోజు. సో 2 మంత్స్ కదా, 2 మంత్స్ పైన ఇంకా యాక్చువల్లీ. సో కంప్లీట్గా 2 మంత్స్ పైన ఉండేసరికి పాపం పిల్లలకి.
ఇక్కడ నుంచి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే అస్సలు అంటే కొంచెం ఫీల్ అవుతా ఉంటే అసలు వాయిస్ బయటికి అస్సలు రావట్లేదు గొంతులోంచి. సో అందుకోసమని. సో చాలా చాలా కష్టంగా ఉంటుంది కదా. నాకు తెలిసి ప్రతి మదర్ అండ్ ఫాదర్ ఎక్కువ ఏమంటారు అంటే ఎక్కువ ఫేస్ చేసి ఉంటారు. మెయిన్గా ఫాదర్ కంటే మదర్ ఎక్కువ. అంటే ఇక్కడ నేను కంపేర్ చేయట్లేదు, బట్ ఎందుకంటే హస్బెండ్స్ అందరూ కొంచెం వర్క్ పైన పొద్దున పోయి సాయంత్రం అలా వస్తూ ఉంటారు. బట్ మదర్కి అయితే ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కదా పిల్లలతో. అండ్ that ఇలా హాలిడేస్ అయినా, లేదంటే ఫస్ట్ టైం స్కూల్కి పంపించడమైనా, లేదంటే రీఓపెన్ అయిన స్కూల్కి పంపించడమైనా ఏదైనా ఒకలాగే అనిపిస్తుంది కదా. అన్ని డేస్ మనతోనే 24/7 మనతోనే ఉంటారు కదా. సో ఒక్కసారిగా కనిపించకపోయేసరికి ఇల్లంతా అంటే సమ్వేర్ ఎట్లుంటుందంటే చాలా కామ్గా ఉన్నట్టుగా ఉంటుంది, ఏదో మిస్ అవుతున్నాం అన్నట్టుగా అనిపిస్తుంది కదా. సో నేను ఇక్కడ అదే ఫీల్ అవుతా ఉన్నాను. సో ఇక్కడ అదే చెప్తా ఉన్నాను. మా బాబు ఏం పాపం వెళ్ళేటప్పుడు కొంచెం ఏడ్చాడు. జస్ట్ స్కూల్ రాగానే, అంటే ఇంకా స్కూల్కి వెళ్ళగానే వాళ్ళకి అర్థమైపోతుంది కదా, నేను ఇక్కడే ఉండాలి, కొంతసేపు వీళ్ళు ఇప్పుడే తీసుకెళ్లరు అన్నట్టుగా వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా. సో అలాని కొంతసేపు ఏడ్చాడు, మరీ ఎక్కువ ఏం ఏడ్చలేదు, ఎందుకంటే ఇంతకుముందు పోయినాడు కదా స్కూల్కి. సో కొంచెం అలవాటు ఉంది. బట్ ఫస్ట్ కొన్ని డేస్ అయితే ఇంకా తప్పదు, ఏ పిల్లలైనా అంతే కదా. కొంచెం పెద్ద పిల్లలైతే మేబీ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమి అంటే లోపల బాధ ఉన్నా ఏడ్చే అంత అయితే ఉండదు కదా. వీళ్ళు ఇంకా చిన్న పిల్లలు కదా, just nursery, LKG, UKG, first class వచ్చేంత వరకు కొంచెం అలాగే ఉంటుంది కదా ఎవరికైనా. సో అలా. సో నేను ఇక్కడ అదే చెప్తా ఉన్నాను, చాలా కష్టంగా ఉంది ఎలా ఏంటి అన్నట్టుగా. నాకైతే ఇప్పుడు పంపిస్తుంటే ఫస్ట్ డే స్కూల్కి పంపించినప్పుడు ఎలా ఉంటుందో, బట్ ఇంకా మనం ఏం చేసినా వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా అన్నట్టుగా ఎక్కడో మనకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది కదా.
అలాగే ఉంది నాకైతే ఫస్ట్ డే స్కూల్ లాగే.
సో అలా. సో మీరు ఈ వీడియో చూస్తున్న మదర్స్ అయితే డెఫినెట్గా కమెంట్ చేయండి, వీడియో చూస్తుంటే మాత్రం మీరు ఎలా ఫీల్ అయ్యారు అండ్ మీ బాబు అయినా పాప అయినా మీ పిల్లల ఫస్ట్ డే స్కూల్ అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది. నాకైతే చాలా కష్టంగా ఉంది, బట్ తప్పదు ఇంకా. సో ఇక్కడ పక్కన అన్నీ కూడా ఆయన ఏమేమైతే ఆడుకున్నాడో ఇవిని ముట్టొద్దు అని చెప్పినవన్నీ కూడా ఇక్కడ చూపిస్తా ఉన్నాను.
ఇవన్నీ మనకి బిల్డింగ్ బ్లాక్స్ లాగా ఉంటాయి కదా, సో అలాంటివి ఇంకొక టైప్. సో ఇవన్నీ కూడా అండ్ కిచెన్ సామాన్ అన్నీ కూడా నీట్గా, అంటే పొద్దున వరకు స్కూల్కి వెళ్ళేంత వరకే ఆడుకుంటానే ఉన్నాడు దాంతో దీంతో. అండ్ ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాడు. చెప్తాడు డైలీ నాకు ఇక్కడ ఊడ్చొద్దమ్మా, ఇక్కడ తూడ్చొద్దమ్మా, అసలు దాన్ని టచ్ చేయొద్దమ్మా నువ్వు ఇవి అని చెప్తానే ఉంటాడు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే స్కూల్కి వెళ్ళే ముందు ఇంకా ఏమేమి ప్యాక్ చేస్తున్నానో చూపిస్తా ఉన్నాను. చపాతీ పెట్టేశాను ఒకటి, అండ్ అలాగే క్యారెట్ చిన్న చిన్నగా మనం పీల్ చేసేసి సర్కిల్ లాగా కట్ చేసుకుని పెట్టుకుంటాం కదా, సో అవి. అండ్ అలాగే స్నాక్స్ టైమ్గా అన్నట్టుగా నేనైతే ఇక్కడ పప్పాయ కట్ చేసి పెట్టేశాను. ఎన్ని తింటాడో ఏమో, బట్ మనమైతే పెట్టాలి కదా. ఒక్కోసారి పిల్లలకు ఆకలి ఎక్కువ వేసి ఉంటుంది, ఒక్కోసారి ఎలాగుంటుందో తెలియదు కదా. మార్నింగే నేనైతే దోశ పెట్టేశాను. 8-8:30కి అంతా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాడు మా బాబు. ఇంకా వీళ్ళకి లంచ్ టైం వచ్చేసి 11:30కే ఉంటుంది. సో ఆ టైంకే కాబట్టి మరీ ఓవర్గా పెట్టకుండా కొన్ని కొన్ని మాత్రమే పెట్టేస్తా ఉన్నాను. సో చూడాలి. అండ్ చాలా డేస్ అంటే 2 months తర్వాత ఈరోజు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఫస్ట్ టైం అక్కడ తినడం అంటే కొంచెం ఉంటుంది కదా నర్వస్ వాళ్ళకి కూడా ఎలా అన్నట్టుగా. సో వాళ్ళకి ఎంత ఉంటుందో ఇంకొక 1 పాయింట్ ఎక్కువే ఉంటుంది మనకు తెలుసు కాబట్టి. సో ఇంకా అన్నీ ప్యాక్ చేసి పెట్టేస్తాను, బాటిల్ అండ్ ఒక ఫోర్క్ కూడా పెట్టేశాను, పప్పాయ తినాలి కదా దాంతోనే అన్నట్టుగా పెట్టేశాను. సో లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్కూల్కి పంపించడమే. మీరు ఫస్ట్ వీడియో చూసింది వచ్చేసి మా బాబుని స్కూల్లో వదిలేసి వచ్చిన తర్వాత పెట్టాను, అది నా ఎలా ఫీల్ అవుతున్నాను అన్నట్టుగా. ఇక్కడ మా బాబు అయితే చాలా హ్యాపీగానే వెళ్తా ఉన్నాడు. అసలు వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడ కూడా వెళ్ళను అలాంటిది ఏమీ లేదు, చాలా హ్యాపీగా వెళ్తా ఉన్నాడు. అండ్ కరెక్ట్గా స్కూల్ వచ్చిన తర్వాతనే ఇంకా స్టార్ట్ చేశాను, వద్దమ్మా వద్దమ్మా అంటూ. అండ్ మా బాబుని లోపల పంపించేసినాక చాలాసేపు అక్కడే ఉండేసి వచ్చాను. సో ఇక్కడ ప్రేయర్ జరుగుతూ ఉంది, 9-9:30కి అలా జరుగుతూ ఉంటుంది కదా, సో ఇక్కడ అదే. అండ్ ఇంటికి వచ్చేసినాక మా బాబు వెళ్ళేటప్పుడు 2 days ముందు నుంచి అంటే కొంచెం మెంటల్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను నేను. రేపు స్కూల్ ఉంటుంది, నువ్వు వెళ్ళు, నీవు వచ్చినాక నీకు gulabjamun చేసి పెడతాను అని అంటే ఆయనకి ఏమేం కావాలో అవన్నీ చెప్పేస్తా ఉన్నాడు. సో నేనైతే ఇక్కడ gulabjamun దానికోసమే ప్రిపేర్ చేసేస్తా ఉన్నాను, మా బాబు చెప్పాడు కదా అన్నట్టుగా. సో gulabjamun ఎలా చేయాలో ఏంటనేది అందరికీ తెలుసు. అండ్ మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక 2 to 3 ఉండొచ్చు. సో ఇక్కడ చేసేస్తా ఉన్నాను, అందరికి తెలిసిన ప్రాసెసే. ఫస్ట్ అయితే మనకి ఇన్స్టంట్ పౌడర్స్ అన్ని బ్రాండ్లో వస్తున్నాయి కదా, నేనైతే వన్ ఆఫ్ the brand నుంచి తీసుకొని మనకు బ్యాక్ సైడ్ అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా. సో ఈ పిండిని అంతా కూడా నేను కొంచెం పాలు వేసేసి, వాటర్ కొంచెం పాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసేసి, అంటే కరెక్ట్గా సరిపోయేట్టుగా వేసేసి, ఇన్ని అన్న మెజర్మెంట్ ఏం లేదు. సో అవి వేసేసి పైన మీగడేం రాకుండా ఓన్లీ పైన కింద వచ్చే పాలతోనే మొత్తం మిక్స్ చేసేసాను. ఓవర్ ప్రెషర్ పెట్టకుండా నీట్గా కలిపేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడైతే వాటర్ కొంచెం కొన్ని ఎక్కువ క్వాంటిటీలో పాలు వేసి అండ్ ఆయిల్తో మెత్తగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే నాకు చాలా టైం ఉండేసరికి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ దానికి కలిసిపోవడానికి మంచి టైం ఇచ్చేసాను. బాగా మెత్తగా వచ్చేస్తాయి gulabjamun, ఇలా వేస్తే అలా వచ్చేస్తాయి అండ్ నోట్లో పెట్టగానే కరిగిపోతాయి, చాలా చాలా బాగుంటాయి. సో ఇక్కడ కలిపేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం ఇంకా షుగర్ సిరప్ కోసం మనము రెడీ చేసేసుకోవాలి కదా. సో ఇదంతా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ అదే చూపిస్తున్నాను, చాలా మెత్తగా కలిపేసుకుంటాం. ఆల్రెడీ ఇది ఇన్స్టంట్ పౌడర్ కాబట్టి బాగానే వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేనైతే పాలతో కలిపినాను, మెత్తగా వస్తుందని చెప్పి పైన కొంచెం ఆయిల్ అలా వేసేసి ఇంకా మూత పెట్టేసాను అంతే. సో నెక్స్ట్ ఇంకా షుగర్ సిరప్ కోసం మనం ఇంకా రెడీ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మనకి టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ తాగే గ్లాసు, దాంతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. అందరికి తెలిసిందే కదా, ఇక్కడ ఏమి అంత ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు. ఇఫ్ మీకు కావాలి అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, మీకు కావాలంటే ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ దీంతో పాటు ఫస్ట్ డే స్కూల్ ఆఫ్ మా బాబు, సో మా బాబు ఫస్ట్ డే స్కూల్ ఎలా ఉండింది ఏంటనేది ఆల్రెడీ వీడియో తీసి ఒక 4 to 5 months పైన అయిపోయింది, 5 months ఇంకా ఎక్కువ అయిపోయి ఉండొచ్చు మేబీ. సో ఆ వీడియో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూసేసండి. ఇంట్రెస్ట్ ఉంది అంటే డెఫినెట్గా చూడండి. సో ఇక్కడ నేను షుగర్ సిరప్ చేసేస్తా ఉన్నాను. మనం ఇంకా క్వాంటిటీ వాటర్ షుగర్ అంతా వేసేసి కొంచెం ఇలాచి అలా ఒక 1 to 2 అలా వేస్తే కొంచెం అలా దంచేసి వేస్తే ఫ్లేవర్ అంతా బాగుంటుంది కదా. సో ఇక్కడ మనకు అప్పుడే అర్థమైపోతుంది, మనం షుగర్ సిరప్ అనేది మరీ ఓవర్గా అంటే పాకం అలాంటిది ఏం అవసరం లేదు కదా, జస్ట్ కొంచెం మనకి అప్పుడే తెలిసిపోతుంది. కొంచెం థిక్గా అనిపించింది చేతి వేళ్ళ మధ్యలో అంటే ఇంకా మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇదంతా కూడా బాగా మంచి తెల్లనిచ్చి ఒక మంచి కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత మాత్రమే మనం ఇంకా ఆఫ్ చేస్తాం కదా. అండ్ that మనం gulabjamun అంతా ఫ్రై అంటే డీప్ ఫ్రై చేసినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే దీంట్లోకి వేస్తాం కదా. సో అలా. సో ఇంకా నాకైతే షుగర్ సిరప్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తానంటే మనం ముద్దగా చేసుకున్నాం కదా gulabjamun చేయడం కోసం పౌడర్ని, సో దాన్ని అంతా కూడా చిన్న చిన్నగా బాల్స్ చేసేసుకోవడమే. సో నేనైతే ఇక్కడ ఇంకొంచెం చిన్నగా చేస్తాను, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేసినప్పుడు ఇంకొంచెం పెద్దగా అవుతాయి, మళ్ళీ షుగర్ సిరప్లో వేసినప్పుడు ఇంకొంచెం పెద్దగా అవుతాయి కాబట్టి నేనైతే చాలా చిన్నగా క్వాంటిటీ ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇంత చిన్న క్వాంటిటీ చేసేస్తా ఉన్నాను. సో అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని నేను ఇంకా ఒక్కొక్కటిగా నేను ఇంకా డీప్ ఫ్రై చేసేయడమే. అన్నీ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి షుగర్ సిరప్ అనేది ఇంకా రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. నెక్స్ట్ ఇంకా ఆయిల్ డీప్ ఫ్రైకి కూడా పెట్టేశాను. సో మంచిగా అంటే మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టేసుకుని మనం కాల్ చేసుకుంటే బాగుంటుంది ఇవన్నీ కూడా. సో దీని అంతా ఫుల్ ప్లేట్ నిండా చేసేసాను, చాలా చిన్న క్వాంటిటీలో చేశాను అంటే సైజు, సో దానివల్ల ఎక్కువ అనిపిస్తున్నాయి. సో ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ ఇంకా మనం ఫ్రై చేసేసుకోవడమే. మనం ఫ్రై చేసుకునే దగ్గరే ఉంటుంది, ఎందుకంటే ఒకేసారి అలా ఓవర్ హీట్గా ఉన్న ఆయిల్ మనం హై ఫ్లేమ్లో కాల్ చేసుకుంటే ఏంటంటే ఒక్కసారిగా కలర్ ఒకటి చేంజ్ అవుతుంది, బట్ లోపల ఇంకా పిండి ఉడకపోతే మనకి గట్టిగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా అంత బాగుండదు లోపల ఉడకపోతే. సో మంచిగా గోల్డెన్ బ్రౌన్ ఇంకొంచెం కలర్ వచ్చినా పర్లేదు, మరీ ఓవర్ బ్లాక్ అవ్వకుండా చూసుకోవాలంతే. సో ఇలా అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇంకా డైరెక్ట్గా మనం ఇంకా షుగర్ సిరప్లోకి వేసేసేయడమే, ఇంకెక్కడ గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ వేడి ఉంటాయి మనం డీప్ ఫ్రై చేసినప్పుడు. అండ్ మనకి షుగర్ సిరప్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లోకి వేసేసేయాలి, అప్పుడైతే త్వరగా మనకి ఏమంటారు మెత్తగా అయిపోతాయి అండ్ సైజ్ కూడా పెరిగిపోతుంది. సో అప్పుడే బాగుంటుంది. పక్కన పెట్టేస్తే గట్టిగా అయిపోతాయి కదా, ఇంకా మనం డైరెక్ట్ దాంట్లోకి వేసేస్తేనే బాగుంటుంది. సో ఇంకా అన్ని ఫ్రై చేసుకొని దీంట్లోకి వేసేసి ఒక్క 10 మినిట్స్ కొంచెం టైం ఇచ్చి చల్లారిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసుకొని తింటే అదిరిపోతుంది. ఇది చేసేలోపే ఇంకా స్కూల్లో నుంచి తీసుకొచ్చే టైం అయిపోయింది. సో మా బాబుని తీసుకొచ్చేసాను. సో ఎలా ఉంది ఏంటనేది మా బాబు మాటలోనే వినండి.
ఏంటిది?
ఏ ఇది చూడు, ఇక్కడేముంది?
ఏముంది?
ఇక్కడ మూన్.
ఇదంతా చెట్లునా? మూనా?
దగ్గరికి వెళ్ళి ఒకసారి. అవునే, ఇదంతా గ్లోబ్ లాగుంది. బాగుందా స్కూల్ ఈరోజు? నచ్చిందా? పొద్దున ఏడ్చినావా అమ్మా?
పొద్దున లేచిన, ఇంకా మమ్మీ కావాలన్నా మమ్మీ కావాలి
అన్నావా? మరి ఏమన్నారు టీచర్స్? ఏమన్నారు మ్యామ్ వాళ్ళు?
కొట్టారు, ఊకున్నా నేనే.
కొట్టలేదా? నువ్వే ఊరికే ఉన్నావా?
ఇంకేసుకున్నా, ఇంకా కొట్టారు వాళ్ళు.
కొట్టలేదా? కొట్టరమ్మా, మ్యామ్ వాళ్ళు మంచి వాళ్ళు, కొట్టరు.
వేసుకుంటే కొట్టరు, ఇంకా కూర్చోతే వేసుకోరు. ఓడి పిల్ల కూర్చేట ఓడి నేను నాకి కొట్టరు.
అవునా?
అమ్మ
ఎక్కడికి వెళ్ళినారు మీరు ఈరోజు? ఎక్కడికి వెళ్ళినారు?
ఈరోజ ప్యాకెట్ పోనాం.
పార్కులో ఎట్లా పోయినారమ్మా? బైక్లో పోయినారా? ఎట్లా పోయినారు?
బైక్ లేవు, ఓన్లీ బస్సు పోనాం.
బస్సులో పోయినారా? మరి నీకు భయం వేసిందా? బస్సులో నువ్వు ఒక్కడవే కూర్చున్నావా?
ఏ భయం లేరు.
భయమే లేదా? ఆహా.
నేను పైకి దగ్గర కూర్చున్నా.
ఎక్కడ పైన కూర్చున్నావా? అవునా? నీ పక్కన ఎవరు కూర్చున్నారు?
ఒకరి దగ్గర కూర్చో లేరు.
నీ ఫ్రెండ్స్ అందరు వచ్చినారా? ఎవరెవరు వచ్చినారమ్మా ఫ్రెండ్స్?
నాకు తెలియదు అన్ని.
నీకెవరు తెలీదా? నీ ముందున్న క్లాస్ వాళ్ళు ఎవరు రాలేదా? వీళ్ళు ధన్యశ్రీ, ధన్య ఎస్ఎల్ వీళ్ళు ఎవరు రాలేదా?
వచ్చేసా ఇంకా.
ఎవరెవరు వచ్చారు?
నాకు ధన్యశస్సులు వచ్చేసే వాళ్ళు. ఇంకా వాళ్ళు ఏమన్నాను, ఏ నువ్వు పిన్న నేను చిన్నదన్నా పెద్దరా, నువ్వు పెద్దదన్నా నువ్వే నేను చిన్నదన్నా.
అక్క చూడు, అక్క చూడు. అవునా? అవునా? అమ్మా ఏమన్నారు చెప్పు నిన్ను? ఆంటీ వాళ్ళు
వాళ్ళంటి నువ్వు పెద్దదైన నువ్వు అన్నాలే.
నువ్వు పెద్దగా అయినవనినారా? నువ్వు హైట్ అయినవంటనా? నువ్వు హైట్ పెద్దగా అయినవటనా? అవునా? ఈ బ్యాండ్ బాగుంది బంగారు నీది.
సో ఇంకా మా బాబు అన్ని విషయాలు చెప్పేస్తా ఉన్నాడు, ఏంటి ఎలా ఉంది ఏంటనేది. సో రాగానే ఇంకా gulabjamun ఇచ్చేసాను. సో ఫుల్ హ్యాపీ అసలు, అంటే మర్చిపోయినాడు యాక్చువల్లీ, అడిగింది కూడా మర్చిపోయినాడు. నేను చూపించేసరికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. చాలా ఇష్టం యాక్చువల్లీ మా బాబుకి. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి.